ఒక వ్యక్తి ఒక పెద్ద కొండ అంచున ఉన్న దారిలో నడుస్తున్నాడు. మెల్లిగా చీకటి పడుతోంది. ఏదో ఆలోచిస్తూ నడుస్తున్న అతని కాలు జారింది. దాంతో అతను లోయలో పడిపోబోతూ ఆ కొండ చివరున్న ఒక చెట్టు కొమ్మను గట్టిగా పట్టుకున్నాడు. కిందకి చూస్తే పెద్ద లోయ కనిపించింది. చేయి వదిలేశానో నేను పైకి పోతాననుకొని ఆ చెట్టు కొమ్మని తన రెండు చేతులతో గట్టిగా పట్టుకున్నాడు. దారిన పోయే తనలాంటి దానయ్య ఎవరైనా వచ్చి తనని కాపాడుతారేమోననే ఆశతో రక్షించండి, కాపాడండి అంటూ కేకలు పెట్టసాగాడు. అప్పటికే చీకటి పడిపోయింది కాబట్టి అటువైపు ఏ దానయ్య కూడా రావడం లేదు. చెట్టును పట్టుకున్న చేతులేమో మండిపోతున్నాయి. వదిలేద్దామంటేనేమో ప్రాణాలు గాల్లో కలుస్తాయి. అయినప్పటికీ ఎంత కష్టమైనా రెండు చేతులు వదలకుండా మార్చి మార్చి అలాగే చెట్టును గట్టిగా పట్టుకున్నాడు. ఫైనల్గా తెల్లారింది. అప్పుడొకసారి ఆ వ్యక్తి కిందకి చూశాడు. ఎగ్జాక్ట్లీ అతని కాళ్ళ నుండి ఆరు అంగుళాల కింద ఒక పెద్ద బండరాయి కనిపించింది. దాంతో అతను ఒక్కసారిగా గట్టిగా ఊపిరి పీల్చుకొని తన రెండు చేతుల్ని వదిలేశాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, రాత్రంతా చెట్టును పట్టుకొని వేలాడిన అతని భయం లోతు కేవలం ఆరు అంగుళాలే. అంటే భయం అనేది బయట ఎక్కడో ఉండదు, అది మన మనసులో ఏర్పరచుకునే ఒక భావన. ఆనందం, దుఃఖం ఎలాగో భయం అనేది కూడా ఒక ఎమోషన్. అయితే ఇది ఎందుకు వస్తుందంటే, మనిషికి తనదైనదేదైనా పోతుందన్నప్పుడు, తనదనుకున్నది కోల్పోతాననుకున్నప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కుర్రాడు ఎగ్జామ్ రాశాడు. రిజల్ట్ రావడానికి నెల రోజుల టైం ఉంది. కానీ ఆ పిల్లాడికి తెలుసు తాను ఎగ్జామ్ బాగా రాయలేదని, పరీక్షలో ఫెయిల్ అవుతానని. దాంతో అతని మైండ్లో భయం తిష్ట వేసుకొని కూర్చోంది. ఎందుకంటే ఇప్పుడు తాను పరీక్షలో తప్పితే ఇంట్లో వాళ్ళు తిడతారు, చుట్టాలు నవ్వుతారు, ఫ్రెండ్స్ హేళన చేస్తారు, తనతో చదివిన వాళ్ళు పై తరగతులకు వెళ్తారు, తాను మాత్రం ఇంట్లో కూర్చోవాల్సి వస్తుందనే ఆలోచనల వల్ల అతనికి భయం వేస్తోంది. అంటే ఒక పని జరిగినప్పుడు దాంతో వచ్చే నెగిటివ్ పర్యవసానాల ఆలోచనల వల్ల మనిషికి భయం వేస్తోంది. మనిషికి చచ్చిపోతానేమోననే భయం, డబ్బు పోతుందేమోననే భయం, పెళ్ళాం వదిలేస్తుందనే భయం, జాబ్ పోతుందనే భయం, ఫ్రెండ్ మోసం చేస్తాడనే భయం, తన గురించి ఎవరు ఏమనుకుంటున్నారేమోననే భయం.
ఇలా ఒక్కటి కాదు, మనిషికి అన్నీ భయాలే. మనిషి తనది అనుకున్నదేదీ పోయినా లేదా పోతుందనుకున్నా వాడిని భయం కమ్మేస్తుంది. చైనాలో హెచ్ఎంపీవీ వైరస్ రావడం వల్ల ఎవరో పోయారు, వింటాడంతే. కానీ అదే వైరస్ పక్కింటోడికొచ్చిపోతే గజ్జెలు వణకడం స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే వాడికెక్కడ వచ్చి వాడు కూడా పోతాడేమోననే భయం. హైదరాబాదులో హైడ్రా వాళ్ళు ఇల్లు పడగొడుతున్నారు, న్యూస్ లాగా జస్ట్ వింటాడు. అదే హైదరాబాదులో వాడి సొంతిల్లుంటే భయం ఆవహిస్తుంది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, భయం అనేది ఒక ఎమోషన్. అది మనదేదైనా పోతుందనే ఆలోచన వల్ల వస్తుంది. మరి అట్లాంటి భయాన్ని పోగొట్టాలంటే చెప్పడానికి సింపుల్గా ఉంటుంది, కానీ అంత ఈజీ కాకపోవచ్చు. భయానికి మూలం ఆలోచన కదా. అంటే ఆ ఆలోచనని ఆపేయాలి. అంటే ఒక చర్య జరగడం వల్ల వచ్చే పర్యవసానాల గురించి ఆలోచించినప్పుడే కదా భయం అనేది కలిగేది. కాబట్టి నువ్వు ఎంత ఎక్కువ ఆలోచిస్తే అంత ఎక్కువ భయం వేస్తుంది. అంటే నీ ఆలోచనలే నీ భయం. నిజానికి చాలాసార్లు మనం ఆలోచించినంత సీన్ ఉండదు అక్కడ. స్టార్టింగ్లో చెప్పిన కథలో లాగా జరిగేది ఎలాగూ జరక్క మానదు కాబట్టి నీతో పాటు ఏది ఇక్కడ శాశ్వతం కాదనే సత్యాన్ని తెలుసుకొని నేను నాది అన్న ఫీలింగ్ని వదిలేస్తే చివరికి ఆ మరణం కూడా నిన్ను భయపెట్టలేదు.